Hi friends, welcome to my channel. ఇక భూమి చావు బ్రతుకుల మధ్య పోరాడుతూ ఉందని చెప్పి శారద గుడికి వెళ్ళి భూమి పేరున ఏమీ కాకూడదని చెప్పి గుడిలో అర్చన చేపించి తనకంటూ దీక్ష చేపట్టి భూమి కోసం పూజ చేయాలని అనుకుంటుంది కదా. ఇక పంతులు గారు చెప్పిన విధంగా అన్నీ చేయడానికి సిద్ధపడుతుంది. అదే గుడికి వచ్చిన అపూర్వ అలాగే గోరింటాకు పిన్ని ఇద్దరు కూడా ప్లాన్ చేసి ఆ పూజ చేయకుండా ఆపాలని, భూమి చావు ఖచ్చితంగా నెరవేరి తీరాలని చెప్పి ఇదంతా కూడా కుట్ర చేస్తారు. అక్కడికి వచ్చిన గగన్ వెంటనే శారదను వెతుకుతూ ఉంటాడు. అప్పటికే అపూర్వ కావాలనే చేతిలో ఉన్న కొబ్బరి చిప్ప విసిరేయడంతో ఒక్కసారిగా శారద తగ తలకు తగిలి తను గాయపడుతుంది. పాపం పూజ చేయలేక ఇబ్బంది పడుతుంటే అమ్మ నేను ఈ పూజ చేస్తాను అని ఈ విధంగా దీక్ష చేపట్టి భూమి కోసం దీక్ష చేపట్టి అంతా కూడా చేస్తూ ఉంటాడు. వెంటనే అపూర్వ అలాగే ఇక గోరింటకు పిన్ని ఇద్దరు కూడా వేరొక అతన్ని పురమాయించి ఏదో ఒక రకంగా ఈ పూజని అయితే ఈ దీక్షను ఆపడానికైతే ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. కానీ ఖచ్చితంగా గగన్ ఆ దీక్షను చేపట్టిన తర్వాత ఖచ్చితంగా దాన్ని నెరవేర్చి భూమి ప్రాణాన్ని కాపాడతాడని చెప్పుకోవాలి. నిజంగా దీక్ష చేపట్టిన గగన్ సక్రమంగా మరి దీక్షను కొనసాగించి అపూర్వ పంతాన్ని సైతం పక్కకు నెట్టేసి మరి గ భూమి ప్రాణాన్ని కాపాడి అందరి దృష్టిలో గగనిక హీరోలా నిలవబోతున్నాడా? మరి నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఇప్పుడే నా ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక గగన్ బయట ఉండి చాలా బాధపడుతూ ఉంటాడు. శరత్చంద్ర కూడా డాక్టర్ ఏదో ఒక రకంగా నా కూతుర్ని కాపాడండి అని అంటుంటే ఖచ్చితంగా కాపాడాలని ప్రయత్నం చేస్తాం సార్, మేము చేసే వరకు మేము చేస్తాం, కానీ మిగతాదంతా ఆ దేవుడి నిర్ణయానికి వదిలేద్దాం అని చెప్పి ఈ విధంగా అంటూ డాక్టర్ లోపలికి వెళ్తారు కదా. శరత్చంద్ర అయితే చాలా బాధపడుతూ ఉంటాడు భూమిని గుర్తు చేసుకుంటూ. అపూర్వ ఇక గోరింటాకు పిన్నితో ఒకసారి బావకు ఫోన్ చేద్దాం, అక్కడ భూమి సిచ్యువేషన్ ఎలా ఉందో కనుక్కుందామని చెప్పి అనగానే ఇంకెందుకు అమ్మాయి ఆలస్యం, త్వరగా ఫోన్ చేయి అనగానే సరే అని చెప్పేసి అపూర్వ ఫోన్ చేస్తూ ఉంటుంది. శరత్చంద్ర ఫోన్ లిఫ్ట్ చేసి హా చెప్పు అపూర్వ అనగానే భూమికి ఎలా ఉంది బావా అని చెప్పి ఏడుస్తున్నట్లు నటిస్తూ అడుగుతూ ఉంటే భూమి చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంది, ఏమని చెప్పను అని అంటూ ఉంటే, అదేంటి బావా, భూమి కోసం ఎంతైనా ఖర్చు పెట్టు, మంచి మంచి స్పెషలిస్ట్ డాక్టర్ని తీసుకురా అనగానే అది కూడా జరిగిపోయింది. ముంబై వెళ్ళి మరీ జెట్ ఫ్లైట్లో స్పెషలిస్ట్ని తీసుకొచ్చాను. ఆయన భూమిని చూసిన తర్వాతే గుండెకు దగ్గరగా బుల్లెట్ ఉందని, అది తీసే ప్రయత్నంలో గుండె ఆగిపోవచ్చని చెప్పారు. ఆయన చేసే ప్రయత్నం ఆయన చేస్తానని చెప్పారు, కానీ ఛాన్స్ అయితే ఇవ్వలేదు. ఇక భూమి మనకు దక్కుతుందా లేదా అని భయంగా ఉంది అని శరత్చంద్ర అనగానే, అదేంటి బావా అలా అంటున్నావు, ఏదో ఒకటి చెయ్యి, నేను ఇప్పుడే గుడికి వెళ్ళి భూమి పేరిట మొక్కుకొని ఖచ్చితంగా భూమి కోసం పూజ జరిపిస్తాను అనగానే సరే అపూర్వ అని చెప్పేసి శరత్చంద్ర ఫోన్ కట్ చేస్తాడు. ఇకపోతే శారద గుడికి వస్తుంది కదా, అపూర్వ అలాగే గోరింటాకు పిన్ని కూడా గుడికి వస్తారు. అక్కడికి వచ్చి భూమి ప్రాణాలు పోతున్నందుకు సంతోషంలో గుడిలో కొబ్బరికాయల మీద కొబ్బరికాయలు కొడుతూ ఉంటుంది. గోరింటాకు పిన్ని ఈ విధంగా అంటూ ఉంటుంది, ఏంటమ్మాయి ఇలా సంతోషంగా ఉన్నావు అని అనగానే, నీకు తెలుసు కదా, ఇక ఆ భూమి ఈ లోకం విడిచి వెళ్ళిపోతే నాకు ఇక అడ్డు ఎవ్వరు ఉండరు. ఆ రోజు శోభ అదే శోభచంద్ర అడ్డు వచ్చిందని తన ప్రాణాలు తీయడానికి ఆలోచించలేదు. అలాంటిది ఇప్పుడు తన కూతురు వచ్చి చిన్న పిచ్చుకలాగా నా మీద ఎగిరిపడుతుంది అని ఈ విధంగా అంటూ ఉంటే, అలా అనకమ్మాయి, ప్రతిరోజు మనకు తగ్గట్టు జరగదు కదా, ఏది ఏమైనా సరే భూమి బ్రతుకుతుందా అంటే బ్రతకదని మీ ఆయన చెప్తున్నాడు, కానీ ఏమో ఆయుష్ ఉంటే భూమి బయటపడచ్చు కదా అని అంటూ ఉంటే, ఇంకా ఆయుష్ ఎక్కడ పిన్ని, డాక్టరే నేరుగా తన ప్రాణాలు కాపాడలేమని చెప్పారు అని అని ఈ విధంగా అంటూ ఉండగా అప్పుడే అటు నుంచి శారద అలాగే పూర్ణి ఇద్దరు కూడా పంతులు గారిని కలిసి భూమి పేరిట ఏదైనా మంచి పూజ కానీ ఏదైనా చేస్తాము, తను ప్రాణాపాయ స్థితిలో ఉంది అని చెప్పగానే ఒక దీక్ష చేపట్టమని, అది చాలా పవర్ఫుల్ అని చెప్తారు, దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేసుకోమని చెప్పగానే కానీ ఆ కార్యక్రమం మాత్రం నిష్టగా చేయాలి అని చెప్పడం, ఈ విషయాలన్నీ కూడా గోరింటాకు పిన్ని విని అమ్మ భూమి చచ్చిపోతుందని ఆ అపూర్వ అక్కడ కొబ్బరికాయలు కొడుతుంటే దీన్ని బ్రతికించాలని మీరు పూజలు పడు చేపడుతున్నారా అని చెప్పి వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి, అమ్మాయి అపూర్వ అటు చూడు, ఆ శారద అలాగే ఆ తన కూతురు పూర్ణి ఇద్దరు కూడా భూమిని బ్రతికించుకోవడానికి ఏదో పూజ చేస్తున్నారు, దానికి కావాల్సిన చీర అన్నీ కూడా తీసుకువెళ్తున్నారు చూడు అనగానే వెంటనే కోపంతో రగిలిపోతూ చేతిలో ఉన్న కొబ్బరి చిప్ప విసిరేయడంతో తన తగ తలకు తగిలి శారద కుప్పకూలి కింద పడిపోతుంది కదా. పూర్ణి అలాగే అక్కడ ఉన్న చుట్టుపక్కల అందరూ కూడా ఏమైందండి ఏమైందని చెప్పి కట్టు కూడా కట్టేసి తనని తీసుకెళ్ళి ఒక దగ్గర కూర్చోబెడతారు.
కట్టయితే కట్టాం కానీ రక్తం ఆగుతుందని చెప్పలేము, మీ అమ్మగారిని వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళమ్మా అనగానే, లేదండి హాస్పిటల్కి వెళ్ళను, నేను ఎలాగైనా భూమి కోసం ఈ దీక్ష చేపట్టాలి అనగానే, లేదమ్మా అనగానే పూర్ణి నువ్వేమీ మాట్లాడకు, మనకి భూమిని బ్రతికించుకోవడం ముఖ్యం అని ఈ విధంగా అంటూ ఉండగా అప్పుడే ఇక గగన్ వస్తాడు. ఏంటమ్మా ఏమైంది ఇలా కూర్చో అనగానే, అది అన్నయ్య గుడిలో ఎవరో కొబ్బరికాయ కొడుతుంటే కొబ్బరి చిప్ప తగిలి అమ్మ కళ్ళు తిరిగి కింద పడిపోయింది అనగానే, అయ్యో సరే పద వెళ్దాం హాస్పిటల్కి అనగానే, లేదన్నయ్య అమ్మ భూమి కోసం దీక్ష చేపట్టింది, ఆ దీక్ష చేసే వరకు ఇక్కడ నుంచి కదలని అంటుంది అని ఈ విధంగా అంటూ ఉంటే, దీక్షన ఏంటమ్మా పిచ్చిగా మాట్లాడుతున్నావు, తలకి గాయమై బ్లడ్ పోతుంటే అనగానే, లేదురా నేను భూమి కోసం ఖచ్చితంగా ఈ దీక్ష చేసే తీరతాను అని అంటూ ఉంటే, పంతులు గారు కూడా ఒకసారి మొక్కుకున్న తర్వాత ఈ దీక్ష ఆపడానికి వీల్లేదు బాబు, తర్వాత ఏదో ఒక అనర్థం జరుగుతుంది అనగానే, సరే అయితే భూమి కోసం నేనే ఈ దీక్ష చేస్తాను అనగానే ఒక్కసారిగా దూరం నుంచి చూస్తున్న అపూర్వ అలాగే గోరింటాకు పిన్ని షాక్ అయిపోతారు. పూర్ణి అలాగే శారద సంతోషపడుతూ ఉంటారు. అంటే అన్నయ్య నీకు దేవుడు అంటే అనగానే, దేవుడంటే నాకు నమ్మకం లేదని కాదు, కానీ దేవుడంటే ఖచ్చితంగా భూమికి ఇష్టమే కదా, భూమి నా కోసం ఎంతో చేసింది, ఇప్పుడు భూమి కోసం నేను ఏదైనా చేస్తాను, భూమి ప్రాణాలు నిలబడడం కోసం నేను ఈ దీక్ష చేపడతానని చెప్పేసి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేసి ఇక అమ్మవారిలా శివదీక్ష పట్టుకొని శివదీక్ష మాలలాగా వేసుకొని పూజ చేస్తూ భూమిని బ్రతికించుకోవడానికి నిష్టగా దేవుని దండం పెట్టుకుంటూ ఉంటాడు. అపూర్వ అలాగే గోరింటాకు పిన్ని మాత్రం ఏదో ఒక ప్లాన్ చేసి దీక్షను ఆపడానికి చేస్తూ ఉంటారు. కానీ ఆ ప్లాన్ అంతా కూడా అప్సెట్ అయిపోయి చివరికి గగనిక దీక్షను నిక్రమంగా సక్రమంగా చేసి భూమి ప్రాణాలను కాపాడతాడు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత భూమి స్పృహ రావడంతో గగన్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. శారద అలాగే కృష్ణప్రసాద్ అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. శరత్చంద్ర వెంటనే భూమిని దగ్గరకు తీసుకొని ముద్దాడుతూ ఉంటాడు. ఆ విషయం తెలుసుకున్న అపూర్వ అలాగే గోరింటాకు పిన్ని షాక్ అయిపోతారు. మరి భూమి కోసం కష్టపడి గగన్ చేసిన పూజ ఫలించిందనే చెప్పుకోవాలి.